రామచంద్రాపురం విషయానికి వద్దాం. మీకు ఎమ్మెల్యేగా వాళ్ళు గెలిపించారు, మీ పట్ల అభిమానాన్ని చూపించారు. అంటే బయట ఒక టాక్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ఎమ్మెల్యేల్లో తన నియోజకవర్గానికి దాదాపు ఎక్కువ నిధులు తెప్పించుకున్న ఎమ్మెల్యే మంత్రి వాసంశెట్టి సుభాష్ అంటున్నారు. దాదాపు 116 కోట్ల పనులు జరిగాయి అంటున్నారు. అది వాస్తవమేనా? ఈ 116 కోట్లు వచ్చిన మాట వాస్తవమా కాదా మొదట చెప్పండి.
100% వాస్తవం.
గ్రేట్.
అయితే ముగ్గురు నాయకులు, బడా నాయకులు అని చెప్పుకునే కొంతమంది, అంటే బోస్ గారు కానీ, అక్కడ వేణు మంత్రిగా చేశారు, తోట త్రిమూర్తులు, ముగ్గురు కూడా రామచంద్రపురమే.
అవును, వేణుగోపాల్ గారు. అవును.
రామచంద్రపురం నియోజకవర్గంలో అభివృద్ధి అనేది లేకుండా, ఎక్కడా రోడ్లు లేకుండా అస్తవ్యస్తం. స్టార్టింగ్లో నేను ఊళ్ళోకి వెళ్ళేటప్పటికి పరిస్థితి ఎక్కడ చూసినా గుంతలమయం, క్యాన్వర్సింగ్ తిరుగుతున్నప్పుడు.
ఓకే.
అదే తర్వాత గెలిచిన వెంటనే ఎవరికైనా నమస్కారం పెడదామంటే అవతల వాళ్ళు ప్రజలు నమస్కారం పెట్టడం అనేసి ఏళ్ళు రోడ్డు వైపు డ్రైన్ వైపు చూపించిన వైనం.
అవునవును.
మరి అలాంటి పరిస్థితుల్లో మరి నిజంగా ఒక కుయ్యేరు గొల్లపాలెం అనే ప్రాంతంలో రోడ్డు కోసం 36 కోట్లు శాంక్షన్ అవ్వడం జరిగింది.
ఎక్స్పెక్టేషన్స్.
ఆల్రెడీ రోడ్డు ప్రాసెస్లో ఉంది, వేస్తూ ఉన్నారు.
గ్రేట్.
అలాగే డిగ్రీ కాలేజ్ నిమిత్తం ఒక 5 కోట్లు శాంక్షన్ కూడా చేయించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎంఎస్ఎంఈ ముందుకు తీసుకెళ్ళడానికి, ముఖ్యంగా ఉపాధి కల్పించడానికి సుమారు ఒక 500 నుంచి 1000 మందికి ఉపాధి కల్పించే ప్రయత్నంలో 29,000 స్క్వేర్ ఫీట్ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టడం జరిగింది.
ఓకే.
సుమారు 29 కోట్లు, 11 కోట్ల 50 లక్షలతో.
ఓకే.
మరి అది రామచంద్రపురం నియోజకవర్గం ప్రజల అదృష్టం అని చెప్పుకోవాలి. మరి అన్నీ కూడా సూపర్ 6లో భాగంగా మరి ఉచిత సిలిండర్లు సుమారు 2,980 కోట్లు.
అంటే మీరు సూపర్ 6 హామీలు నెరవేర్చలేదు, ప్రజలకి వెన్నుపోటు పొడిచారంటూ నిన్న అదే మనం చూసాం. లేటెస్ట్గా ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రోగ్రాం తీసుకుంది.
వెన్నుపోటు అనే పదానికి బ్రాండ్ అంబాసిడర్ జగన్, అందులో సందేహం లేదు. ఎక్కడన్నా వెన్నుపోటు అనేది రాజకీయాల్లో చూస్తూ ఉంటాం అక్కడక్కడ, కానీ బ్రాండ్ అంబాసిడర్ డైరెక్ట్ ఇంట్లోనే వెన్నుపోటు పొడిచాడు ముందు. అంటే జనరల్గా ముందు ఇల్లు శుభ్రం చేసుకో, తర్వాత గ్రామం శుభ్రం చేస్తే, తర్వాత ఊరు శుభ్రం చేయి అంటారు. ఈయన ఫస్ట్ అదే ప్రాసెస్ ఈయన మొదలెడతాడు. ముందు వెన్నుపోటు ఇంట్లో పొడిచాడు, తర్వాత ఊళ్ళో పొడిచాడు, తర్వాత మొత్తం రాష్ట్రం అంతా పొడిచాడు ఈయన సొంత ఆయన ఊళ్ళో. ఎందుకంటే చెల్లెలు తల్లి ఏమైందో రాష్ట్రం అంతా తెలుసు. కేవలం అవినాష్ రెడ్డికి సీట్ ఇవ్వటం కోసం బాబాయిని నరికించారు. అక్కడ వెన్నుపోటు సొంత ఇంట్లో నిరంతరం వెన్నుపోట్లు పొడుచుకుంటానే వచ్చారు. ఆయన మెయిన్ ఎజెండా వెన్నుపోటు. ఏ రోజు ఏ విపత్తులు జరిగినా ప్రజల మధ్యకి రాలేదు. ఎప్పుడన్నా వస్తే చెట్లన్నీ నరికేయడం, పరదాలు కట్టించడం, వాలంటరీ వ్యవస్థను మొత్తం సర్కిల్స్ వేసి అందులో నిలబెట్టడం, డ్వాక్రా గ్రూప్ మహిళలను అందరినీ మీటింగ్ రప్పించుకోవడం. ప్రజలు ఎక్కడ కూడా స్వచ్ఛందంగా రాలా.
ఓకే.
మొన్న విజయవాడ వరద విషయం తీసుకోండి, 75 సంవత్సరాల వయసులో ఆయన మురుకులో బురదలో తిరుగుతూ అందరికీ భోజనాలు అన్ని 9 రోజుల్లో ఊపిరి
అవును. అవును. ఆయన కూడా మాని రాత్రి మొత్తం నేను అందుకన్నాను ఇందాక, మరి ఆయన రీచ్ కాగలుగుతున్నారా లేదన్నది ఇందాక నేను ప్రస్తావించిన అంశం అందుకే.
సచివాలయాల్లో పడుకుని. ఆయనకి రీచ్ అవ్వటం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఇప్పుడు మీరు చూసారు డార్క్ సర్కిల్స్.
అంటే ఆయన ఆకాంక్షలకి what it means, మీలాంటి యూత్కి ఎందుకు అవకాశం ఇచ్చారు? యూత్ రావాలి, మీరు లీడర్షిప్ ముందుకు తీసుకెళ్ళాలనే కదా.
అవును, నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం.
రైట్.
ఆయన క్రమశిక్షణ మాకు క్రమశిక్షణతో మమ్మల్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.
ఓకే.
దాన్ని ఆయనకు అనుగుణంగా ఆయన కష్టపడుతున్న దాంట్లో కనీసం మేము 20% 30% అన్న కష్టపడాలి, సరిపోతుంది.
రైట్. ఓకే.
ఎందుకంటే ఆయన నిరంతరం మార్నింగ్ 8 నుంచి నైట్ 12 వరకు కూడా, 11 వరకు కూడా ప్రజలను కలుస్తూనే ఉంటారు.
అవును.
ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ప్రతిదీ క్షుణ్ణంగా అలా కూర్చుని మా కాన్స్టిట్యున్సీలో ఏమవుతుంది అనేది కూడా చెప్పగలని సత్తా ఉంది ఆయనకి. 175 కాన్స్టిట్యున్సీలో ఏ మూల ఏం జరుగుతుంది అనేది చెప్తుంది అందరి.
రైట్. మీరు అన్నట్టు ఆయన వేలు మీద ఉంటాయి, అంతే, వేలు మీద ఉంటాయి. అంటే